Hi everyone, welcome back to M A Educational Tricks. మనం రీసెంట్గా sixth class biology అనేది స్టార్ట్ చేసాం తెలంగాణ స్టూడెంట్స్ సంబంధించి. అండ్ sixth class లెసన్స్లో భాగంగా ఈరోజు మనము sixth class సైన్స్లో ఉన్నటువంటి నాలుగవ పాఠమైన ఆవాసం అనేటువంటి లెసన్ని, అందులో ఉన్నటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్ని మనం డిస్కస్ చేద్దాం. దీనికంటే ముందుగా మరి ఎవరికైనా ఈ short notes కావాలనుకుంటే మనం లెసన్ చెప్తున్నటువంటి ఈ నోట్స్ అంతా కూడా మీకు short notes రూపంలో కూడా అందించబడుతుంది. ఇన్ కేస్ ఎవరికైనా ఆ నోట్స్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో నేను ఒక whatsapp number ఇస్తాను. ఆ నంబర్కి మీరు కాంటాక్ట్ అవుతే మీకు ఆ short notes అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ లేటెస్ట్గా అప్డేట్స్ కావాలనుకున్న వాళ్ళు మనం ఒక టెలిగ్రామ్ గ్రూప్ కూడా జా క్రియేట్ చేయడం జరిగింది. అది కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. లేటెస్ట్గా కావాల్సుకు కావాలనుకున్న వాళ్ళు ఏమంటే మన Telangana డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా, ప్లస్ మన యూట్యూబ్కి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా అక్కడ పోస్ట్ చేయడం జరుగుతుంది. ఓకే, మరి లేట్ చేయకుండా మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ చూద్దాం, షార్క్ చేపల నోటిలో దాదాపు ఎన్ని దంతాలు ఉంటాయంట? నాలుగు వేల దంతాలు అనేవి ఉంటాయి. మరి ప్రతి దంతం కూడా ఎంత పొడవు ఉంటుంది అంటే మూడు పా మూడు మిల్లీమీటర్ల పొడవు. ప్రమాణాలు చాలా ఇంపార్టెంట్, ఓకేనా. షార్క్ చేపల నోట్లో ఎన్ని దంతాలు ఉంటాయంటే నాలుగు వేల దంతాలు ఉంటాయి. ఒక్కొక్క దంతం అనేది సుమారుగా ఎంత పొడవు ఉంటుందంట? మూడు మిల్లీమీటర్ల పొడవు, ఓకేనా. నెక్స్ట్, ప్రపంచంలోనే ఎత్తైన పర్వత ఆవాసాలు ఏవి అంటే మనకు ఆల్పైన్ పర్వత ఆవాసాలు అనేవి మనకు ప్రపంచంలోనే ఎత్తైన పర్వత ఆవాసాలు. చాలా చాలా ఇంపార్టెంట్. పర్వత ఆవాసాలు అనేవి మనకు స్టాండర్డ్ జీకేలో డెఫినెట్గా ఏదో ఒక సెషన్లో బిట్స్ అయితే పడతాయి. కాబట్టి పర్వత ఆవాసాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, మెయిన్ ఇంపార్టెంట్ పర్వత ఆవాసాలు ఉంటాయి కొన్ని, రాక్ పర్వతాలు అని చెప్పేసి, హిమా హిమాలయ పర్వతాలు అని చెప్పేసి, ఇట్లా ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క రకమైనటువంటి పర్వతాలు ఉంటాయి. మీరు అవి గూగుల్ చేసినా కూడా ఈజీగా మీరు కనుక్కోవచ్చు. కాబట్టి పర్వత ఆవాసాల మీద కన్ఫర్మ్గా బిట్ ఉంటుంది కాబట్టి ఒకసారి వీలైతే చెక్ చేయండి. ఓకే, నెక్స్ట్, ఒక జీవి అవసరాలన్నీ తీర్చే పరిసరమే ఆ జీవి యొక్క ఆవాసం, అంతే కదా. మరి ఇప్పుడు ఫర్ సపోజ్ మనమే ఉన్నాము, మనం ఒక ప్రాంతంలో ఎక్కడైనా ఇల్లు షిఫ్ట్ కావాలంటే మనం ఏం చేస్తాం? ఆ చుట్టూ సరౌండింగ్స్ అనేవి మనం చూసుకుంటాం. సరౌండింగ్స్ బాగున్నాయా లేదా, షాప్స్ నియర్ బై ఉన్నాయా లేదా, పిల్లలకి స్కూల్స్ దగ్గరలో ఉన్నాయా లేదా, ఆఫీస్కి దగ్గరగా ఉందా లేదా, అదంతా చూసుకొని మనం అక్కడ షిఫ్ట్ అవ్వడానికి ట్రై చేస్తాం. అంటే అంటే ఆ పరిసరాలన్నీ కూడా మన అవసరాలను తీర్చే విధంగా ఉన్నప్పుడు మాత్రమే మనం అక్కడ ఉండడానికి ఇష్టపడతాం. అదేవిధంగానే ఇప్పుడు మన ఇప్పుడు నీటిలో ఉండేటువంటి జీవులు, నీటిలో ఉండే జీవులు నీళ్ళలో ఎందుకు ఉంటున్నాయంటే ఆ పరిసరం అనేది వాటికి నివసించడానికి అనుకూలంగా ఉంది కాబట్టి అవి నీళ్ళలో జీవిసి నివసిస్తాయి. అదేవిధంగా ఎడారి జీవులు, ఇప్పుడు ఎడారిలో ఉండేటువంటి ఎలుకలు కానీ, ఎడారిలో ఉండే ఒంటెలు కానీ అవన్నీ ఎందుకు ఎడారుల ప్రాంతాల్లోనే ఉంటాయంటే ఆ ప్రాంతంలో అవి నివసించడానికి వాటికి అనుకూలంగా ఉంది కాబట్టి అవి అక్కడ నివసిస్తాయి. కాబట్టి అలా జీవి అవసరాలను తీర్చే పరిసరమే ఏమవుతుందంటే ఆ జీవి యొక్క ఆవాసం. ఓకేనా. నెక్స్ట్ పర్వత ఆవాసాలలో క్షీరదాలు అంటే పాలిచ్చేవి, నెక్స్ట్ పక్షులు, సరీసృపాలు, ఉభయచరాలు వంటి భౌమావాస జంతుజాలం ఉంటుంది. భౌమావాస జంతుజాలము అంటే ఏంటి అంటే భూమి పైన నివసించే జంతుజాలము అని చెప్పేసి. ఓకేనా. నెక్స్ట్ చూద్దాం. నదులు, సముద్ర తీరాలలో నేల నీరు కలిసే చోట వివిధ రకాల జంతుజాలము ఆహారం, ఆవాసం, పునరుత్పత్తి కోసం నివసిస్తాయి. నీటిలో ఉండే జంతువులను ఏమని పిలుస్తామంటే జలచరాలు అని పిలుస్తాం కదా. నీళ్ళలో నివసించే వాటిని జలచరాలు అని పిలుస్తాం. భూమిపైన నివసించేటువంటి జంతువులనేమో భౌమావాస జంతుజాలము అని పిలుస్తాం. నెక్స్ట్ నీటిలో ఉండేటువంటి మొక్కలను ఏమని పిలుస్తామంటే నీటి మొక్కలు అని పిలవడం జరుగుతుంది. మరి వీటి యొక్క ఆవాసాన్ని ఏమని పిలుస్తామంటే మనము జలావాసము అని పిలవడం జరుగుతుంది. ఓకేనా. నెక్స్ట్ సముద్ర గర్భంలో మైళ్ళ కొద్దీ వ్యాపించి ఉండే కోరల్ రీఫ్ కూడా ఒక రకమైనటువంటి ఆవాసమే కదా. కోరల్ లీఫ్ అనే రీఫ్ అనేది మనకి ఎక్కడ కనిపిస్తాయంటే లక్షద్వీప్ చుట్టూ మనకు ఈ కోరల్ రీఫ్ ప్రాంతం అనేది బాగా కనిపిస్తుంది. కాబట్టి ఈ కోరల్ రీఫ్ అనేది కూడా మనకి ఏంటి అంటే ఒక రకమైనటువంటి ఆవాసము. నెక్స్ట్ ఎడారి ఆవాసాలలో నివసించే ఎలుకలు నీళ్లు తాగకుండా ఒంటెల కన్నా ఎక్కువ కాలం ఉండగలుగుతాయి కదా. ఒంటెలకి ఎలుకలకి ఎంత సైజు డిఫరెన్స్ ఉంటుంది కదా. ఎలుకలు అనేవి చాలా చిన్నగా ఉంటాయి, కానీ ఒంటెల కంటే ఎలుకలే నీళ్లు తాగకుండా ఎక్కువ కాలం నివసించగలుగుతాయి. కాబట్టి ఏ జీవులు అనేది ఇంపార్టెంట్, ఎలుకలు, ఒంటెలు. కాబట్టి ఎలుకలు అనేవి ఒంటెల కంటే ఎక్కువ కాలం నీళ్లు తాగకుండా జీవిస్తాయి అని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా. నెక్స్ట్ చాలా చాలా ఇంపార్టెంట్, మరి జలావాసానికి సంబంధించినటువంటి ఒక ఎగ్జాంపుల్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఇది మనకంతా ఇన్ఫర్మేషన్ ఒక రకంగా ముందుకు వెనక్కి ఇలా ఉంది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళైనా కానీ ఎస్జిటి వాళ్ళైనా కానీ. ఏంది అంటే మనం ఇక్కడ ఇంకొంచెం చిన్న అంతా ఒకేసారి చూద్దాం.
ఇప్పుడు చూడండి, ఇది ఒక జలావాసం, ఒక కొలను లేదంటే ఒక చెరువు ఒక సరస్సు అనుకుందాం. అందులో మరి ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క రకమైనటువంటి జంతుజాలం అనేది నివసిస్తుంది. అది ఎలా అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి, ఫస్ట్ నీటి ఉపరితలం పైన నివసించేవి ఏవేవి? ఓకేనా? నీటి ఉపరితలం అంటే కేవలం ఈ పై భాగం. ఓకేనా? ఈ నీటి ఉపరితలం పైన నివసించే జంతువులు ఏవేవి? ఓకేనా? నివసించే జీవులు ఏవేవి అంటే నత్తలు, తిరుగుడు పురుగు, గుంట గురుగు. ఓకేనా? తిరుగుడు పురుగునే మనం ఏమంటాం అంటే వ్రిల్లింగ్ బీటిల్, తర్వాత గుంట గురుగునే పాన్ స్కేటర్ అని పిలుస్తాం. చాలా ఇంపార్టెంట్ పదాలు, ఎగ్జాంపుల్స్ చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ తూనీగా మేఫ్లై యొక్క డింబకాలు అంటే గుడ్లు అనమాట. తూనీగా మేఫ్లై నివసించట్లే, తూనీగా మేఫ్లై యొక్క డింబకాలు, వాటి యొక్క గుడ్లు అనేవి అక్కడ కనిపిస్తాయి మనకు. ఇక్కడ వచ్చేసి తక్కువ రక్షణ అనేది ఉంటుంది. ఇక్కడ ఎక్కువ మొత్తంలో గాలి, ఆహార పదార్థాలు అనేవి లభిస్తాయి. ఎందుకంటే ఉపరితల భాగం కాబట్టి ఇక్కడ మనకి అధిక గాలి, ఆహార పదార్థాలు అనేవి లభిస్తాయి. కాబట్టి నీటి ఉపరితలంపై ఉండేటువంటి ఈ జీవుల గురించి బాగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నీటి మధ్య భాగం అంటే ఈ భాగం. నీటి మధ్య భాగంలో ఏవేవి ఉంటాయంటే నీటి బొద్దింక, జలగ, దోమ యొక్క డింబకాలు. ఓకేనా? ఇవి ఎక్కడ ఉంటాయంట? ఉపరితలానికి లోపల కానీ మధ్య ప్రాంతంలో కానీ కనిపిస్తాయి. ఇంకా ఏమేమి ఉన్నాయి? చేపలు మరియు పీతలు అనేవి మనకి ఎక్కడ కనిపిస్తాయి అంటే నీటి మధ్య భాగంలో కనిపిస్తాయి. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ కొలను అడుగు భాగంలో, ఓకే, కొలను అడుగు భాగం అంటే కింద కింద భాగంలో ఏముంటాయి? హైడ్రిల్లా లాంటి మొక్కలు అనేవి ఉంటాయి. ఈ ఈ ప్లాంట్ ఉంది కదా, ఈ ప్లాంట్ ఏంది అంటే మనకు హైడ్రిల్లా అనమాట. ఇది ఈ ప్లాంట్ హైడ్రిల్లా కానీ లేదంటే వాలిస్నేరియా కానీ మనకు ఇవి కంప్లీట్గా మొత్తం మొక్క యొక్క కంప్లీట్ భాగం ఎక్కడ ఉంటుందంటే అడుగు భాగంలోనే ఉంటుంది. కాబట్టి అడుగు భాగంలో ఏముంటాయి? హైడ్రిల్లా లాంటి మొక్కలు, ఆల్చిప్పలు, చదును పురుగులు, తర్వాత మెగ్గాట్ కీటకాలు. ఓకేనా? ఈ కీటకాల యొక్క డింబకాలు అనేవి మనం ఇక్కడ చూస్తాం. నెక్స్ట్ ఇక్కడ మరి అడుగు భాగం కాబట్టి వీటి ఈ అడుగు భాగంకి సూర్యరశ్మి అనేది చాలా తక్కువ మోతాదులో వెళ్తుంది. మరి సూర్యరశ్మి తక్కువగా పోతే అక్కడ ఏమైతే మనకు కాంతి అనేది తక్కువగా ఉంటుంది. చనిపోయిన కుళ్ళిన పదార్థాలు ఆహారంగా ఎక్కువ మొత్తంలో దొరుకుతాయి. అంతే కదా. మరి ఏవైనా జీవులు అంటే ఏమంటారు, తిమింగలాలు కానీ చేపలు కానీ అవన్నీ చనిపోయినవి ఏమవుతాయంటే ఈ అడుగు భాగానికి వచ్చి చేరుతాయి. అడుగు భాగంలో చేరినప్పుడు అవి ఏమవుతాయంటే మెల్లగా కుళ్ళిపోతూ వస్తాయి. కాబట్టి కుళ్ళిపోయేటువంటి పదార్థాలు ఎక్కువగా ఎక్కడ కనిపిస్తాయి అంటే మనకు అడుగు భాగంలో కనిపిస్తాయి. వాటిని కుళ్ళిన ఆహారాన్ని తీసుకునేటువంటి జంతువులు కూడా ఉంటాయి కదా, అలాంటివి మనకి ఇక్కడ ఈ అడుగు భాగంలో ఎక్కువగా కనిపిస్తాయి. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం. ఇది కొలను ఉపరితలం, మధ్య భాగము, అడుగు భాగము. నెక్స్ట్ వచ్చేసి మనకు వెయిట్ నెక్స్ట్ వచ్చేసి మనకు కొలను అంచు భాగం అని చెప్తున్నాం. అంటే ఈ అంచులలో, ఓకేనా, కొలనుకు అంచులలో మనకి ఏం కనిపిస్తాయి అంటే వివిధ రకాల గడ్డి జాతులు అనేవి కనిపిస్తాయి. కప్పలు, పీతలు ఇక్కడే కనిపిస్తాయి. చేపలు కూడా ఈ ప్రాంతంలోనే గుడ్లు పెడతాయి అన్నమాట. అడుగు అంచు భాగాలలో, కొలను యొక్క అంచు భాగాలలో చేపల యొక్క గుడ్లు అనేవి మనకి ఇక్కడ కనిపిస్తాయి అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ ఇంకొన్ని అంశాలు చూద్దాం. మనకి ఏమి ఇచ్చాడంటే ఇక్కడ అంతర తామర, బుడగ తామర నీటి ఉపరితలంపై తేలుతూ ఉంటాయి కదా. తామర మనకు నీటి ఉపరితలంపై తేలుతుంటుంది, కానీ దాని యొక్క వేర్లు ఎక్కడ ఉంటాయి? లోపల నేలలో చొచ్చుకొని పోయి ఉంటాయి. కాబట్టి వేర్లు మాత్రం నీటిలో అడుగు భాగంలో నేలలో విస్తరించి ఉంటాయి. ఈ అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మరి కొంగలు, కొంగలు అనేవి ఎక్కడ కనిపిస్తాయి అంటే మనకు కొలను యొక్క ఉపరితలంలో మనకు కొంగలు అనేవి కనిపిస్తాయి. కాబట్టి ఈ అంశాలన్నీ కూడా మీరు ఒకసారి చెక్ చేయండి. ఓకే, ఇది మనకు ఆ ఆవాసానికి సంబంధించినటువంటి అంశాలు. నెక్స్ట్ చూడండి, భూగోళం మొత్తం మీద వ్యాపించి ఉన్న అటవీ ఆవాసాలలో మూడు వంతులు వృక్షజాలమే ఉంటుంది. ఓకేనా? ఎంత వృక్షజాలం ఉంటుందంట? మూడో మూడు వంతులు అంటే త్రీ బై ఫోర్ మనకు వృక్షజాలమే కనిపిస్తుంది. నెక్స్ట్ బ్లూ క్రాస్ అనేటువంటి స్వచ్ఛంద సంస్థ జంతువుల హక్కుల గురించి, వాటి రక్షణ గురించి పనిచేస్తుంది. ఓకేనా? మరి బ్లూ క్రాస్ డే జరుపుకుంటాం, అది ఎప్పుడో కమెంట్ బాక్స్లో తెలియజేయండి. నెక్స్ట్ సవాన్నా గడ్డి భూముల ఆవాసాలలో చెట్లకు బదులుగా ఏముంటుంది అక్కడ? సవాన్నా గడ్డి భూములలో గడ్డి భూమి అంటున్నాం కాబట్టి ఆటోమేటిక్గా మీకు అక్కడ అర్థం కావాలా, దట్టమైన గడ్డి అనేది విస్తరించి ఉంటుంది. మరి దట్టమైన గడ్డి విస్తరించింది అంటే సవాన్నా ప్రాంతాలలో మరి ఏం ఎక్కువగా ఉంటుంది? అధికంగా పశు పోషణ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం. నేలపైన ఉండే అన్ని రకాలైన ఆవాసాలు మరి ఏమని పిలుస్తాం వాటిని? భౌమ ఆవాసాలు అని పిలుస్తాం. ఓకేనా? నేలపైన మామూలుగా మనం భూమిపైన ఉండేటువంటి ఆవాసం. అదే ఎడారి ప్రాంతంలో అయితే ఎడారి ఆవాసాలు అంటాం, జీరో ఫైట్స్ అని పిలుస్తాం, జీరో ఫైటిక్ స్ట్రక్చర్ అంటాం. ఓకేనా? నెక్స్ట్ మడ అడవులు, ఈ చాలా ఇంపార్టెంట్. మడ అడవులు అనేవి మనకి ఎక్కడ ఎక్కువగా కనిపిస్తాయంటే తీర ప్రాంతాలలో, కోస్తా జిల్లాలలో మనకు ఈ మడ అడవులు అనేవి కనిపిస్తాయి. అంటే సముద్రము అదేవిధంగా నది కలిసే ఈ ప్రాంతాలలో మనకి ఏమవుతుందంటే మడ అడవులు అనేవి ఏర్పడతాయి అన్నమాట. ఓకేనా. నెక్స్ట్ ద్రాక్ష తోటలు అంటున్నాం. ఎక్కడ ఎక్కువగా ఉంటాయంటే ద్రాక్ష తోటలు తెలంగాణ ప్రాంతాలలో ద్రాక్ష తోటలు అనేవి అధికంగా కనిపిస్తాయి. నెక్స్ట్ ఎడారి మొక్కలకు మనకు కొన్ని ఎగ్జాంపుల్స్ అయితే ఇవ్వడం జరిగింది. అవి ఏంటి అంటే బ్రహ్మజెముడు, తుమ్మ, కలబంద, మిరప, మల్లె. మిరప మల్లె కూడా ఎడారి మొక్కలా? అయితే రాజస్థాన్ మొత్తం మల్లెపూల చెట్లతో నిండిపోయి ఉంటుందేమో అనుకుంటాం. అలా కాదు. ఇక్కడ ఏంటంటే మిరప మరియు మల్లె అనే వాటికి నీరు అనేది ఎక్కువగా పెట్టాల్సిన అవసరం లేదన్నమాట. తక్కువ వర్షపాతం ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా ఇవి పెరుగుతాయి కాబట్టి వీటిని ఎడారి మొక్కల కింద నేర్చుకుంటాం కానీ అసలైన ఎడారి మొక్కలైతే కాదనమాట. కాబట్టి మనకు టెక్స్ట్ బుక్లో ఎడారి మొక్కల కిందే ఇచ్చినాడు కాబట్టి మనం ఖచ్చితంగా టెక్స్ట్ బుక్లో ఎలా ఉందో అదే అలానే చదవాలి. రేపొద్దున మనకు ప్రామాణికం ఏదంటే కూడా టెక్స్ట్ బుక్కే. కాబట్టి బ్రహ్మజముడు, తుమ్మ, కలబంద, మిరప, మల్లె ఇవి మనకు ఎడారి మొక్కలు. నెక్స్ట్ చూద్దాం. జలావాసాలు వివిధ రకాలుగా ఉంటాయి. అంటే నథింగ్ బట్ ఏంటంటే నీటితో ఉన్నటువంటి మనకు భౌతిక వనరులు అనమాట. అంటే నథింగ్ బట్ ఏంది, చెరువులు కానీ, మడుగులు కానీ, నదులు కానీ, సముద్రాలు కానీ, కొలనులు, ఇవన్నీ నీటితో ఉన్నటువంటి ప్రతి ప్రాంతం కూడా మనం ఏమని పిలుస్తాం అంటే జలావాసం అనే పిలుస్తాం. ఓకేనా. నెక్స్ట్ నదులలోని మంచినీరు సముద్రాలలోని ఉప్పు నీటితో కలిసే ప్రాంతాలలో ఈ మడ అడవులు అనేవి పెరుగుతాయి అని చెప్పాం. మ్యాంగ్రూవ్ మ్యాంగ్రూవ్ చెట్లు. మరి మడ అడవులు అనేవి వీటిలో ఎటువంటి రకమైనటువంటి వేర్లు ఉంటాయి? శ్వాస వేర్లు అనేవి ఒక ప్రత్యేకమైనటువంటి వేర్లు అనేవి కనిపిస్తాయి. మనం టెన్త్ క్లాస్ శ్వాసక్రియ అనేటువంటి లెసన్లో ఆల్రెడీ డిస్కస్ చేసాం. ఇంకా టెన్త్ క్లాస్ లెసన్స్ ఎవరైనా వినకపోతే డెఫినెట్లీ ఒకసారి చెక్ చేయండి. కాబట్టి మడ అడవులు అనేవి మనకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. మడ అడవుల వల్ల ఏమవుతుందంటే మనకు బలమైన గాలులు అనేవి ప్రాంతంలోకి చొచ్చుకొని రావు. ప్లస్ ఒక కోటలాగా అంటే మన భారతదేశపు ఏమంటారు తూర్పు తీర ప్రాంతం అంతా కూడా ఒక కోటలాగా అవి ఆవరించి ఉన్నాయన్నమాట. వాటి వల్ల ఏమవుతుందంటే మనకు సముద్రపు నీరు అనేది వేగంగా భూమి మీదకి రాదనమాట. ఇవి ఒక కోటలాగా అడ్డుగా ఉన్నాయి కాబట్టి మనకు ఒక రక్షణ కవచంలాగా ఉన్నాయి. అదేవిధంగా ఈ మ్యాంగ్రూవ్ అడవులు ఉన్నటువంటి ప్రాంతాలలో వివిధ రకాలైనటువంటి జంతుజాలము, పక్షి జాతులు అనేవి నివసిస్తున్నాయి కాబట్టి బయోడైవర్సిటీలో ఇది చాలా కీలకం అన్నమాట. ఓకేనా. మరి ప్రపంచంలోనే అతిపెద్ద సుందర్బన్ అడవులు అనేవి కూడా మనకు మన పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ఉన్నాయి కాబట్టి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ భూమి మీద విస్తరించి ఉన్న సముద్రాలలో మరి ఎంత నీరుంది అంటే మూడు వందల మిలియన్ క్యూబిక్ మైళ్ళ నీరు ఉంటుంది. చాలా ఇంపార్టెంట్. మూడు వందల నంబర్ బాగా గుర్తుంటుంది, బట్ ప్రమాణాలు అనేవి మర్చిపోతాం. ఏమంటున్నాడు ప్రమాణాలు? మిలియన్ క్యూబిక్ మైళ్ళు, మిలియన్ అంటున్నాడా, బిలియన్ అంటున్నాడా, ఏమంటున్నాడా అనేది బాగా చూడాలి. ఓకేనా. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ కొల్లేరు పులికాట్ సరస్సులకు అక్టోబర్ నుంచి మార్చి వరకు మరి ఈ పెలికాన్ పక్షులు అనేవి వస్తాయి. సౌదీ అరేబియా నుంచి లేదంటే సైబీరియా నుంచి, సారీ సౌదీ అరేబియా కాదు సైబీరియా నుంచి మనకు రష్యా నుంచి రకరకాల కొంగలు, రకరకాల పక్షులు అనేవి ఈ అక్టోబర్ నుంచి మార్చ్ మా వరకు మనకు రావడం జరుగుతుంది అనమాట. వాటిలో ముఖ్యమైనవి ఏవి అంటే పెలికాన్ పక్షులు అనేవి వస్తాయి. ఓకేనా. నెక్స్ట్ కర్నూలు జిల్లాలో బట్టమేక పక్షి చాలా దూరం నుంచి వస్తుంది. మరి ఈ బట్టమేక పక్షులు అనేవి చాలా ఫేమస్ అనమాట కర్నూలు డిస్టిక్లో. బట్టమేక సంరక్షణ కేంద్రం కూడా ఉందన్నమాట. బర్డ్ శాంచురీ కూడా ఉంది కర్నూలులో. కాబట్టి బట్టమేక పక్షి అంటే నథింగ్ బట్ మీకు ఏది గుర్తు రావాలంటే కర్నూలు డిస్టిక్ గుర్తు రావాలి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి కొన్ని రకాల తాబేళ్ళు పశ్చిమ బెంగాల్ నుంచి ఒరిస్సా తీర ప్రాంతం నుంచి మరి విశాఖపట్న తీరానికి ఎందుకు వస్తాయంట? గుడ్లు పెట్టడానికి వస్తాయి. కాబట్టి ఈ ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది కూడా ఇంపార్టెంట్. పశ్చిమ బెంగాల్ ఒరిస్సా నుంచి విశాఖపట్నానికి వస్తుంది. మరి పశ్చిమ బెంగాల్ అంటున్నాం కాబట్టి పశ్చిమ బెంగాల్ యొక్క సముద్ర తీరాన్ని మనం ఏమని పిలుస్తాం? వంగా తీర మైదానం అని పిలుస్తాం. అదే ఒడిస్సా వచ్చేసి మనం ఏమని పిలుస్తాం? ఉత్కల్ తీర మైదానం అని పిలుస్తాం కదా. అదే మరి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ యొక్క తీర మైదానాన్ని ఏమని పిలుస్తాం? సర్కార్ తీర మైదానం అని పిలుస్తాం. కాబట్టి తీర మైదానాలు కూడా చాలా ఇంపార్టెంట్. ఓకేనా. నెక్స్ట్ చూద్దాం. ఓకే, ఇది ఇది ఫైనల్ అనమాట. కాబట్టి ఈ అంశాలు అనేవి మనకు ఈ లెసన్లో ఇంపార్టెంట్ అంశాలు. వీలైతే క్లాస్ విన్న తర్వాత ఒకసారి టెక్స్ట్ బుక్ కూడా చదవండి. ఓకేనా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ బాక్స్లో తెలియజేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you so much and have a nice day.